శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు చాలా విశేషమైనటువంటి పర్వదినం, ఆషాఢ పూర్ణిమ, గురు పూర్ణిమ. అందరూ ఇప్పుడు టీవీ మాధ్యమాల ద్వారా కానీ మిగిలినటువంటి సోషల్ మీడియాల ద్వారా కానీ చాలా విషయాలు తెలుసుకుంటున్నారు. ఎవరికి దేని మీద శ్రద్ధ ఉంటే ఆ విషయం వాళ్ళు బాగా తెలుసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఈ గురు పూర్ణిమ గురించినటువంటి విశేషం ఏమిటి అంటే, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని శ్లోకం. ఏమిటి శ్లోకార్థం అంటే, గురువే బ్రహ్మ, గురువే విష్ణు, గురువే మహేశ్వరుడు శివుడు. అంతేకాకుండా ఇంకేం చెప్పారు? సాక్షాత్ పరబ్రహ్మ అని చెప్పారు. అంటే బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు ఈ ముగ్గురు కూడా సృష్టి స్థితి లయాలు చేస్తుంటారు, మనకు తెలిసిందే, విన్నాం. ఇంకా ఏం చెప్పారు? సాక్షాత్ పరబ్రహ్మ అని చెప్పారు. పరబ్రహ్మ అంటే ఎవరు? పరమేశ్వరుడు గురించి చెప్పారుగా, విష్ణుమూర్తి గురించి చెప్పారు, బ్రహ్మ గురించి చెప్పారు. మరి పరబ్రహ్మ ఎవరు అని ఆలోచిస్తే పరబ్రహ్మ ఎవరో కాదు, మనమే పరబ్రహ్మ. అందరి జీవుల్లో ఉన్నటువంటి ఆత్మలు కలిస్తే, సమిష్టిగా కలిస్తే పరబ్రహ్మ. విడివిడిగా చూస్తే ఆత్మలు ఎవరికి వాళ్ళు ఒక ఆత్మస్వరూపంగా భాషిస్తూ ఉన్నారు, ప్రకాశిస్తున్నాడు లోపల. ఎక్కడున్నాడు ఆత్మ? జీవుడి ఆత్మ ఎక్కడుంది అంటే ఈ శరీరంలోనే ఉంది. ఎక్కడుంది? ఎక్కడుంది? అత్యతిష్ట దశాంగుళం, బొడ్డు దగ్గర నుంచి ఖచ్చితంగా 10 అంగుళాలు మనం కొలుచుకుంటే కనుక ఆ ప్రాంతంలో భగవంతుడు ఆత్మరూపంలో ప్రకాశిస్తున్నాడు. చూడోత్యంశిత చారు చంద్రశకల చంచచ్చికా భాస్వరో లీలాదగ్ధ అక్కడ లీలాదగ్ధ
విలోల కామ శరభద్రయో దయాగ్రేశ్వరన్
అంతఃస్ఫూర్జదపారమోహిర ప్రాగ్భారముచ్చాటయన్ చేతసత్మన యోగినాం విజయతే జ్ఞాన ప్రదీపో హరహ. ఆ పరబ్రహ్మ జ్ఞాన ప్రదీపంగా ఒక చిన్న వెలుగులాగా వెలుగుతున్నాడు. ఎక్కడ వెలుగుతున్నాడు అంటే హృదయ కుహరంలో ఉన్నాడు. ఈ ప్రకారంగా ఉన్నటువంటి పరబ్రహ్మను తెలుసుకోవటమే గురువు ద్వారా మనం చేయవలసిన పని. ప్రధానమైనటువంటి కర్తవ్యం ఏమిటంటే, ప్రతి జీవి కూడా 84 లక్షల జీవరాశులు ఉంది అనుకున్నాం. కానీ 84 లక్షల జీవరాశుల్లో కూడా వాటి వెన్నుముక ఎట్లా ఉంటుందని చెప్పుకున్నాం మనం.
అడ్డంగా ఉంటుంది. చాలా తిర్యక్ జంతువులు అని పిలుస్తుంటారు వాటిని, అడ్డంగా ఉంటాయి. కానీ మానవుడికి మాత్రం వెన్నెముక నిలువుగా ఉంటుంది. సౌందర్యలహరిలో మనం ఆ రహస్యాలన్నీ తెలుసుకున్నాం. మూలాధారం దగ్గర నుంచి అమ్మవారు చైతన్య రూపంతో బయలుదేరి కుండలిని యోగం ద్వారా మెల్లిగా, మీరు ఫస్ట్ నుంచి చెప్పండి, మూలాధారం దగ్గర బయలుదేరింది, స్వాధిష్టానం దగ్గరకు వచ్చింది, మణిపూరకంలో ప్రవేశించి అనాహతం దగ్గర నుంచి విశుద్ధ చక్రానికి వచ్చి ఆజ్ఞాచక్రంలో అక్కడ పరమేశ్వరుడు చేరుకుంటుంది. ఈ ప్రకారం కుండలిని ప్రచోదనం జరుగుతుంది. ఈ రహస్యాలన్నీ తెలుసుకోవడం అనేటువంటిది, అదే మనంగా మారటం అనేటువంటిది పరబ్రహ్మ స్వరూపము అని చెప్పబడుతుంది. పరబ్రహ్మగా మారాలి అంటే ఏం చేయాలి? ఈ సాధన అంతా చేయాలి. ఎవరు చేయిస్తారు? ఇంకా వేరే మార్గం లేదు. ఎందుకంటే వేరే వాళ్ళు ఎవరు కూడా ఈ రహస్యాన్ని తెలియజేసినప్పటికీ కూడా ఏమవుతుంది అంటే, ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో తల్లి ఏ ప్రకారంగా పిల్లవాడిని సముదాయించి అన్ని రకాల వాడికి చెవుడు ఉందా, మోగు ఉందా, కుంటు ఉందా, గుడ్డు ఉందా, మాట్లాడగలుగుతున్నాడా, నడవలేదు, ఏం చేస్తున్నాడు అనేది 24 గంటలు కూడా తింటున్నాడా, తినడం లేదా, ఏ రకంగా ఏదైనా అవయవ లోపం ఉంటే దాన్ని ఏ ప్రకారంగా సరిచేయాలో చూసి తపన చెంది ఏదో ప్రకారంగా వాడిని కూడా సమాజంలో ఒక ప్రయోజకుడి కింద తీర్చిదిద్దాలని తపన పడుతూ ఉంటారు. ముందు తల్లి, తర్వాత తండ్రి. తర్వాత ఏం చెప్పారు? మాతృదేవో భవ, పితృదేవ, తర్వాత ఆచార్య దేవో భవ. వీళ్ళిద్దరి కంటే కూడా ప్రధానమైనటువంటి పాత్ర పోషించేది ఆచార్యుడు అనమాట. సమాజంలోకి తీసుకురావడానికి తల్లిదండ్రులు కష్టపడి చేస్తే సమాజంలో వచ్చిన తర్వాత ఏం చేయాలి? నిరాధారంగా రోడ్డు మీద నుంచున్నటువంటి ఒక జీవి అప్పటికప్పుడు వాన వచ్చింది, ఏం చేయాలి? ఏదో ఒక మార్గం చూసుకోవాలి. ముందు జాగ్రత్తగా గొడుగు ఉంటే కనుక వేసుకోవచ్చు, లేదు ఎవరింటో కన్నా వెళ్ళిపో. ఏం చేయాలనేటువంటిది తాను జాగ్రత్తగా తను చేసుకున్నటువంటి కర్మను అనుసరించి ఆ పరబ్రహ్మ స్వరూపమే ఒక గురు రూపంలో అవతరించి వీడిలో ఉన్నటువంటి అజ్ఞానాంధకారాన్ని శుభ్రంగా పూర్తిగా నిర్మూలించి చక్కటి జ్ఞానాన్ని కలిగించి ఆ పరబ్రహ్మ స్వరూపంగా మారుస్తుంది. ఇదే మనకి శంకరాచార్య స్తోత్రంలో ఏం చెప్పుకో, శంకరాచార్య వారే ఇవన్నీ రాశారు. ఆయన ఏం చెప్పారు అంటే, బ్రహ్మ సత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మాత్మనైవాపరః. ఈ జీవుడే బ్రహ్మ, పరబ్రహ్మ, ఇంకా వేరే ఎవరూ లేరు. అంటే ఎక్కడో ఎవరో వచ్చి మనకేదో చేసేదేం లేదు. సాధన ద్వారా ఈ సమస్తమైనటువంటి భవబంధాల్ని కనుక నిర్మూలించగలిగితే మనమే పరబ్రహ్మ స్వరూపంగా మారుతాము. సమిష్టిగా ఉంటే కనుక పరబ్రహ్మ, వ్యష్టిగా ఉంటే కనుక ఆత్మ. ఈ ఆత్మే పరమాత్మ కింద మారుతుంది అనమాట. పరమాత్మాయ భవ్యయ అని భగవద్గీతలో చెప్పుకున్నాము. ఈ ప్రకారంగా గురువు అంధకారాన్ని, గు అంటే అంధకారం, రా అంటే దాన్ని పోగొట్టేటువంటి ప్రకాశం అన్నమాట. గురువు అంటే అర్థం ఏం చెప్పారు అంటే అజ్ఞాన అంధకారాన్ని పారద్రోలి చక్కటి జ్ఞానాన్ని ప్రసాదించి పరబ్రహ్మ స్వరూపంగా మార్చేటువంటి, అంటే వజ్రం ఎక్కడో మట్టిలో పడిపోయింది, దానికి విలువ లేదు. దాన్ని గుర్తించినటువంటి వాళ్ళు ఏం చేస్తారు, తీసుకొచ్చి దాన్ని చక్కగా సానబెట్టి ఏం చేయాలో చేస్తే అది కోట్ల విలువ చేస్తుంది. అదే ప్రకారంగా ఈ ఏం చేయాలో తెలియనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఈ శిష్యుడిని ఉద్ధరించడం కోసం భగవంతుడే గురు రూపంలో ప్రవేశించి ఈ ప్రకారంగా చేస్తాడు. మనకి ఈవేళ వ్యాస పూర్ణిమ, వ్యాసుడి యొక్క పుట్టినరోజు. వ్యాసుడు ఏం చెప్పారు అంటే ఈ యుగానికి ఎవరు జ్ఞానావతారం అంటే కనుక శంకరాచార్యులు వారు. మరి ముందు అవతారాల్లో ఒక అవతారం దత్తాత్రేయుడు, ఒక అవతారం వ్యాస భగవానుడు. ద్వాపరయుగానికి జ్ఞానావతారం ఏమిటంటే వ్యాసుడు అని చెప్పేసి. జ్ఞానం ఏం చేస్తుంది? అజ్ఞానాన్ని పోగొడుతుంది. వెలుతురు ఏం చేస్తుంది? చీకటిని పారదోలుతుంది. చీకటి ప్రత్యేకంగా దాన్ని ప్రయత్నం చేసి పారదోలక్కర్లే మనం. లైట్ వేస్తే కనుక ఆటోమేటిక్గా చీకటి పారిపోతుంది. అదే ప్రకారంగా మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించుకుంటే కనుక మనమే పరబ్రహ్మ స్వరూపము అని తెలుసుకోవడమే మానవుడు చేయవలసినటువంటి కర్తవ్యం. మిగిలినటువంటి ఏ జీవికి కూడా అదృష్టం లేదు, ఎందుకంటే అవన్నీ కూడా తిర్యక్ జంతువులు అనమాట. ఈ ఊర్ధ్వ ప్రయాణం చేసేటువంటి స్థితి ఒక మానవుడికే ఉంది. ఈ ప్రకారంగా మనం సంక్షిప్తంగా ఈవేళ పర్వదినం సంబంధించినటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఈవేళ వ్యాస పూర్ణిమ అంటే గురు పూర్ణిమ. వ్యాసుడు అంటే ఎవరు? వేదాలను విభజించినటువంటి వాడు. ఇందాక స్తోత్రం చేశారుగా, వ్యాసాయ విష్ణు రూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠ. అంతేకాకుండా ఏం చెప్పారంటే అచతుర్వదనో బ్రహ్మ. అచతుర్వదన, నాలుగు ముఖాలు లేవు కానీ బ్రహ్మ. అట్లాగే ద్విబాహు రపరో హరిహి, రెండు చేతులే ఉన్నాయి, నాలుగు చేతులు లేవు కానీ విష్ణుమూర్తి. ఇంకేం చెప్పారు? అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహు రపరో హరిహి అఫాలలోచన శంభు. మూడో కన్ను లేదు కానీ ఆ ఈశ్వరుడు స్వరూపం అన్నమాట. కాబట్టి ఈ ప్రకారంగా వ్యాసుడు సాక్షాత్తు త్రిమూర్తుల యొక్క స్వరూపంగా గురు రూపంగా భాసిస్తూ అందరికీ కావాల్సినటువంటి విషయాలన్నింటినీ కూడా బాగా విశదంగా పురాణాల రూపంలో, ఇతిహాసాల రూపంలో వేదాలను విభజన చేసి, వేదం ఏం ప్రతిపాదిస్తుంది? వేదం కూడా ప్రతిపాదించేది సత్యం బ్రహ్మ, బ్రహ్మ సత్యం. జగత్ అంతా కూడా మనకు కనబడేటువంటి స్వాభావికమైనటువంటి ప్రపంచం అంతా కూడా మిథ్య ఉందని మనం అనుకుంటున్నామే తప్ప తాత్కాలికంగా ఈ ఇబ్బందులు, బాధలు, రకరకాలైనటువంటి అన్ని రకాల త్రిగుణములతో కూడినటువంటి ఈ ప్రపంచం అంతా కూడా మిథ్య. త్రిగుణాలకు అతీతుడైనటువంటి వాడు శుద్ధ సత్వంలో ప్రవేశిస్తాడు. ముందుగా తమో గుణం పోగొట్టుకోవాలి. తమో గుణం ఎట్లా పోతుంది? సత్వ రజస్తమో గుణాల కలయిక చేసుకుని తమో గుణాన్ని పోగొట్టుకోవాలి. తర్వాత ఏం చేయాలి? సత్వగుణంతో రజోగుణాన్ని పారద్రోలాలి. సత్వగుణం కూడా మనకి ఇబ్బంది కలిగించేది కాబట్టి శుద్ధ సత్వంలో ప్రవేశించి అప్పుడు పరబ్రహ్మ స్వరూపంగా తాను మారటమే ఈ జీవి చేయవలసినటువంటి సార్థకమైనటువంటి ప్రయోజనం. ఈ ప్రకారంగా గురువు ఇదంతా కూడా నడిపించేటువంటి వాడు. కాబట్టి గురు స్వరూపంగా ఉన్నటువంటి వ్యాస మహాముని యొక్క జన్మదినం కాబట్టి ఈ రోజు చాలా పవిత్రమైనటువంటి దినం. దీన్ని ఈ ప్రకారంగా మనం జరుపుకోవడం చాలా విశేషమైనటువంటి ఫలితం. ఇక ఏం చెప్పారంటే ఉట్టి మాటలతో కాలం గడవదు. మనకి ఏదన్నా ఒక పదార్థం కనుక తినాలనిపిస్తే ఏం చేయాలి? దాని గురించి మాట్లాడుకుంటే సరిపోదు. తృప్తి కలగాలంటే ఏం చేయాలి? మనం అనుభవించాలి, అంటే తయారు చేయాలి. తయారు చేయాలంటే దానికి కావాల్సిన పదార్థాలు కావాలి, అది ఎట్లా తయారు చేయాలో తెలుసుకోవాలి. దాన్ని చక్కగా తయారు చేస్తే కనుక దాన్ని ఆస్వాదిస్తే మనం తృప్తి కలుగుతుంది. అదే ప్రకారంగా 10 రూపాయలు కావాలనుకున్న వాడు ఏం చేయాలి? రోజు బ్యాంకుకి వెళ్ళి తిరిగి వస్తాడు అనుకోండి, ఎన్నాళ్ళు తిరిగినా ఏం ప్రయోజనం లేదు. ఏం చేయాలి? అందులో అకౌంట్ ఓపెన్ చేయాలి. తన దగ్గర ఉన్నప్పుడు 10 రూపాయలు తీసుకుని అందులో పెట్టాలి. అప్పుడు తనకి కావాల్సి వచ్చినప్పుడు అది ఉపయోగపడుతుంది. దీన్ని శ్రవణ మనన నిధిధ్యాసనము సాధన చతుష్టయ సంపత్తి అని మనం చెప్పుకున్నాం. మీకు గుర్తుందో లేదో, మీరు వచ్చారో రాలేదా? అదే ఇది మనం ఏదన్నా ఒక పని చేయాలంటే కనుక ముందుగా దాని గురించి వినాలి. ఇప్పటిదాకా మనకు ఆత్మ గురించి, ఆత్మతత్వం ఏమిటో మనకు సరిగా తెలియదు. ఏం చేస్తే తెలుస్తుంది? సాధన చేయాలి, ముందు వినాలి, జాగ్రత్తగా శ్రవణం చేయాలి. తర్వాత ఏం చేయాలి? మననం చేయాలి. మనం విన్నదాన్ని, నేర్చుకున్న దాన్ని, తెలుసుకున్న దాన్ని బాగా మననం చేయాలి. మననం చేయడం అంటే ఆవు ఏం ప్రకారంగా నెమరు వేస్తూ ఉంటుందో ముందు తినేస్తుంది, అది వెళ్ళి ఒక చోట కూర్చుంటుంది చక్కగా ప్రత్యేకంగా కూర్చుని మిగతా వాటి దేంతో దానికి పని లేదు, శుభ్రంగా నెమరు వేస్తున్నాడు. ఆ తిన్న ఆహారం అంతా కూడా మళ్ళీ తెచ్చుకుని దాన్ని బాగా నమిలి జీర్ణం చేసుకుంటుంది, అప్పుడు బాగా అరుగుతుంది. అట్లా మనం కూడా మననం చేసుకోవాలి మనం విన్న విషయాల్ని. ఆ తర్వాత ఏం చేయాలి? నిధిధ్యాసనము. దాని ఒక నిధి కింద భావించి ఏదన్నా విలువైన వస్తువు దాచుకున్నవాడు ఎప్పటికప్పుడు దాన్ని చూసుకుంటూ జాగ్రత్తగా పోకుండా ఎట్లా కాపాడుకుంటూ ఉంటాడో అదే ప్రకారంగా మనం విలువైనటువంటి వస్తువు విషయాన్ని తెలుసుకున్న విషయాన్ని జాగ్రత్తగా దాని మీద ధ్యాస ఉంచి దాన్ని జాగ్రత్తగా మనం ఒక నిధిలాగా కాపాడుకుంటూ అనుభవిస్తూ రావాలన్నమాట. అట్లా సాధన చేసిన తర్వాత వీడు కూడా మంచి స్థితికి చేరే అవకాశం లభిస్తుంది. ఇది మానవ జీవితానికి చేయవలసినటువంటి పని. కృతకృత్యుడు అంటే చేయవలసిన పని చేసిన వాడు ఎవరు? ఈ రకంగా నడుచుకున్నటువంటి వాడు. మిగిలిన పనులు చేసేటువంటి వాడు మళ్ళీ మామూలే. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఏ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే అని భగవంతుడిని ప్రార్థిస్తున్నాడు అన్నమాట. కాబట్టి ఇది కూడా ఎవరు చెప్పారు? శంకరాచార్యులు వారు చెప్పిన భజగోవింద స్తోత్రం ఇది కూడా. కాబట్టి మహా విలువైన సంపద అంతా కూడా మనకి శంకరాచార్యులు వారు అందించారు. అదే ప్రకారంగా వ్యాస మహాముని ఎన్నో రహస్యాలు మనకు తెలియజేశారు. ఏ రకంగా సాధన చేయాలి, బ్రహ్మసూత్రాలు అదొక ప్రత్యేకమైనటువంటి నారద భక్తి సూత్రాలు, బ్రహ్మసూత్రాలు. అంటే సూత్రం అంటే ఏమిటి? సంక్షిప్తంగా విషయం చెప్పడం అనమాట. దాన్ని విశదీకరిస్తే బోల్డంత ఉంటుంది. అట్లా ఆయన ఈ బ్రహ్మతత్వం అంతా కూడా ఆయన ప్రతిపాదించారు వేదవ్యాసులు గారు. ఈ ప్రకారంగా మనం సంక్షిప్తంగా విషయాలు తెలుసుకున్నాం. ఇక మనం కృతకృత్యులు అవ్వాలంటే కనుక ఏదో ఒక మనకు తెలిసినటువంటి దాన్ని, నేర్చుకున్నటువంటి దాన్ని ఈవేళ పారాయణ చేయడం చాలా విశేషం. అందువల్ల మనకు వచ్చింది సౌందర్యలహరి కాబట్టి వీలైనంత వరకు జాగ్రత్త, తప్పులు లేకుండా ప్రశాంతంగా చదవండి. అవకాశం ఉన్నవాళ్ళు అవకాశంలో వెళ్ళిపోండి, హడావిడిగా చదవద్దు, నిదానంగా పారాయణ చేయండి. శుభం భూయాత్.
రాజ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం
ధనుషం తవ శ్యామం మేఘం కమపి మణిపూరైకశరణం నిషేవే వర్షంతం హరమిహిరతప్తం త్రిభువనం తవాధారే మూలే సహ సమయయా లాస్యపరయా నవాత్మానం మన్యే నవరస మహాతాండవనటం ఉభాభ్యామేతాభ్యాం ఉదయనుదిముద్దిశ్య దయయా సనాదాభ్యాం జజ్ఞే జనక జననీ మధ్యగదితం తథైర్మాణిక్యత్వం గగనమణిభిः సాంద్రగడితం కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి యః సలీలే యచ్ఛాయా స్వర్ణసబలం చంద్రశకలం ధనుస్సౌనాసీరం కిమితి మణిబధ్నాతి ధిషణాం దునో దుర్వాంకం నస్తురితదళితేందీవరవనం.